ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని 461 నామం నుంచి అయితే మనము విందాము. 461 నామము సుభ్రుహు. ఇది రెండు అక్షరనామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుభ్రువే నమః అని చెప్పాలి. సు అంటే శుభప్రదమైన, భ్రూహు అంటే కనుబొమ్మలు కలిగినది అని అర్థం. స్త్రీలకు కనుబొమ్మలు రెండూ కలవకుండా ఉండటం శుభలక్షణం. ఈ లక్షణాన్ని ఉత్తమ అంగ సాముద్రిక లక్షణంగా చెప్తారు. భూమధ్య ప్రాంతంలోని ఆజ్ఞాచక్రం ఉంటుంది. అందరి ఆజ్ఞాచక్రమునందు శుభముగా వర్ధిల్లునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. శుభప్రదమైన కనుబొమ్మలు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాత నామము 462 నామం శోభన. ఇది మూడు అక్షర నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు శోభనాయే నమః అని చెప్పాలి. శోభన అంటే సౌందర్య శోభ కలిగినది అని అర్థం. సౌందర్యము, పవిత్రత, స్వచ్ఛత ఈ మూడు లక్షణాలు కలిస్తే శోభనత్వం సిద్ధిస్తుంది. అమ్మవారి రూపం సౌందర్యవంతంగాను, భావాలు స్వచ్ఛంగాను, సాన్నిధ్యం పవిత్రంగాను ఉంటుంది. అందువల్ల అమ్మవారి నిత్యము శోభాయమానంగానే ఉంటుంది. మంగళకర సౌందర్య శోభతో విరాజిల్లునది అని ఈ నామానికి అర్థం. తర్వాత 463 నామము సురనాయిక. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సురనాయిక అయ్యే నమః అని చెప్పాలి. సుర అంటే దేవతలకు, నాయిక అంటే నాయకురాలు అని అర్థం. దేవలోకంలో ఉండే వారందరూ దేవతలే. నేపథ్యంలో ఉండి క్రింది లోకాల వారిని నడిపేవారు దేవతలైతే ఆ దేవతకు నేపథ్యంలో ఉండి వారు నడిపేది అమ్మవారు. దేవతలకు ఏ విధమైన కష్టం వచ్చినా వారందరికీ ముందు తాను ఉండి నడిపించి అన్ని విధాల ఆదుకొని వారిని రక్షించి పరిపాలిస్తుంది అమ్మవారు. సకల దేవతలకు ముందుండి నడిపించు నాయకురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాత 464 నామము కాలకంఠి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు కాలకఠ్యై నమః అని చెప్పాలి. కాల కంఠ్యై నమః అని చెప్పాలి. కాల అంటే నల్లని, కంఠి అంటే కంఠము కలదని అర్థం. కాలకూట విషయాన్ని మింగకుండా తన కంఠం వద్దనే దాన్ని ఉంచడం వలన శివుని కంఠం నల్లగా ఉంటుంది. శివునిలో సగభాగం అమ్మవారి కాబట్టి అమ్మవారి కంఠం కూడా నల్లగానే ఉండక తప్పదు. ఇది బాహ్యార్థం. కాలాన్ని తన కంఠం నందు కలదు కాబట్టి అమ్మవారి కాలకంఠి, ఇది అంతరార్థం. కానీ గుటక వేసిన చిటిక వేసిన అవి రెండు కాలాన్ని కొలిచేందుకు ఉపయోగపడేవే. శ్వాస ప్రారంభం జనన కాలాన్ని, శ్వాస పరిసమాప్తం మరణ కాలాన్ని సూచిస్తాయి. ఈ రెండింటి మధ్య ఉండే కాలమే ఆయుర్దాయం. అంటే శ్వాస ఒక విధంగా ఆయుర్దాయ కాలాన్ని కొలుస్తుంది అన్నమాటే కదా. మరి ఆ శ్వాస కంఠంలోని శ్వాసనాళము ద్వారాగా జరుగుతుంది. మా అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసలు విశ్వానికి ఆయుర్దాయ కాలాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి కాలాన్ని తన కంఠమునందు గలది అని చెప్పుకోవడం సమంజసమే అవుతుంది. నల్లని కంఠము కలది అని, కాలమును తన కంఠమునందు కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 465వ నామము కాంతిమతి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కాంతిమతి నమః అని చెప్పాలి. కాంతిమతి ప్రకాశవంతమైన శరీరం కలది అని అర్థం. అమ్మవారు వెలుగుల ముద్ద అయినప్పుడు ఆమె శరీరావయవాలన్నీ తేజోవంతంగానే ఉంటాయి కదా. అయితే ఈ కాంతి మిరుమిట్లు గొలిపిని దర్శించే వారి కళ్ళు చెడిపోయే కాంతి కాదు. ఆమె రమణీయమైన రూపానికి ఉండే కమనీయమైన కాంతి అది. అమ్మవారి మతి నిత్యము స్వచ్ఛంగా, నిర్మలంగా, మంచి కుశలత్వంతో, ప్రజ్ఞానవంతంగా ఉంటుంది. అందుకని అమ్మవారి మతి కమనీయమైంది, కాంతివంతమైంది, ప్రకాశవంతమైన శరీరం కలది అని అర్థం. ప్రజ్ఞావంతమైన మతి కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత 466వ నామం క్షోభిణి. ఇది 3 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు క్షోభిణ్యై నమః అని చెప్పాలి. క్షోభిణి అంటే క్షోభింపచేయునది అనగా మదించునది అని అర్థం. ఈ నామం యొక్క అర్థాన్ని వినగానే అమ్మవారు దేని క్షోభింపజేస్తుంది అని వెంటనే అనుమానం కలుగుతుంది. క్షోభింప చేయవలసిన అవసరం వస్తూ ఉంటుంది అమ్మవారికి. ఎప్పుడంటే ప్రళయంలో అంతా పరమ ప్రశాంతంగా ఉంటుంది, చైతన్యరహితమే, చడి చప్పుడు లేకుండా ఉంటుంది. అదంతా పరమేశ్వరుని చిత్తం. పరమేశ్వరుని తత్వం ఎప్పుడు అలానే ఉంటే ఏం బాగుంటుంది? అయ్యవారికి ఏమి పట్టనంత మాత్రాన అమ్మవారు కూడా ఏమి పట్టించుకోకుండా ఊరుకుంటుందా? ఆమె విశ్వ సంసారం ఆవిడ చూసుకోవద్దు. పదిలంగా ఉన్న పరమేశ్వరుని చిత్తంలో నెమ్మదిగా ప్రవేశించి సృష్టి కార్యానికి ఉన్ముఖుడయ్యేటట్లు ఆయన చిత్తాన్ని కవ్వంతో పెరుగును చిలికేనట్లు చిలుకుతుంది. దాన్నే మతించడం అని, క్షోభింపచేయటం అని అంటారు. పెరుగులోంచి వెన్న వేరే వ్యక్తమైనట్లు పరమేశ్వరుని చిత్తంలో మత్తుగా సుషుప్తిలో ఉన్న సృష్టి వ్యక్తమవుతుంది. ఈ క్షోభింపచేసే శక్తినే ఇచ్ఛాశక్తి అంటారు. కానీ అర్థం కాని విషయాలను ఆలోచిస్తున్నప్పుడు, అనుభవం లేని సంఘటనలను ఎదుర్కొంటున్నప్పుడు మన చిత్తాన్ని కూడా అమ్మవారు ఇలాగే మత్తించి చివరకు సంతులన స్థితిలో మనస్సును నిలబడినట్లు చేసి పరిష్కార మార్గాన్ని సూచిస్తుంది. ఆ స్థితిలో ఉన్న మనలోని చిద్రూపిణిని క్షోభిణి అనవచ్చు. పరమేశ్వరుని ప్రశాంత చిత్తాన్ని మథించి సృష్టికి ఉన్ముఖుణ్ణి చేయునదినని, సమస్యలను ఎదుర్కొనబోయే మన చిత్తాన్ని మథించి నిలకడ స్థితిని రప్పించి పరిష్కారాన్ని సూచించే చిద్రూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 467 నామము సూక్ష్మరూపిణి. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సూక్ష్మ రూపిణ్యే నమః అని చెప్పాలి. సూక్ష్మ రూపిణి అంటే సూక్ష్మ శక్తి స్వరూపిణి అని అర్థం. ఇంతకు ముందు నామములో మన పరమేశ్వరుని ప్రశాంత చిత్తాన్ని ప్రకృష్టంగా మతించిందని చెప్పిన అమ్మవారు మతించిందని చెప్పిన అమ్మవారు స్థూలమైంది కాదు, సూక్ష్మమైందే. పరమాణులోని కణాలు ఎంతో సూక్ష్మంగా ఉంటాయి. అయినా అంతటిని అంతం చేయగల పరమాణు శక్తిని అన్నింటికీ వినియోగపడే అనువైన శక్తిని పుట్టించగలవు. అలాగే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే ఇచ్ఛాశక్తితో ఈశ్వరుని మథించి సంకల్ప మాత్రం కాలంలో సకల సృష్టిని వ్యక్తం చేయగల కలిగింది. అధికుల్లో అధికురాలు, సూక్ష్మమైన వాటిల్లో సూక్ష్మమైంది ఈ అమ్మవారు అని మహానారాయణంలో కూడా అరుణోరణీయాన్ మహతో మహీయాన్ అని ఆత్మపరంగా చెప్పబడుతుంది. మనసును మదింపజేయడానికి ఒక్క మాట చాలు, వేరే స్థూలమైన పరికరాలు అక్కర్లేదు. ఇనుప ముక్కను అయస్కాంతం చేయడానికి ఒక స్పర్శ చాలు, లేదా సూక్ష్మమైన ప్రేరణ చాలు. అలాగే వివేకోదయం కలగజేయడానికి శిష్యుని భూమధ్యంలో గురువు స్పృశిస్తే చాలు, సకల జ్ఞానం వెళ్ళి విరుస్తుంది. స్థూలమైన శరీరాల్లో సూక్ష్మమైన ఇంద్రియ మనోబుద్ధుల కన్నా సూక్ష్మతనంగా ఉండే ఆత్మేశ్వరి అమ్మవారు. సూక్ష్మమైన వాటిల్లో సూక్ష్మతరమైన రూపం గలది అని, సూక్ష్మమైన శరీరంలో సూక్ష్మతనంగా ఉండే ఆత్మేశ్వరి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. స్థూలమైన తీగ చుట్టల్లాంటిది. యజ్ఞోపవీతం అయితే దానిని విద్యుత్ లాంటిది గాయత్రి, అందువల్ల వచ్చే ఫలితం లాంటిది జ్ఞానం అనే విధంగా అమ్మవారి నామాన్ని అర్థం చేసుకోవాలి. తర్వాతది 468 నామం వజ్రేశ్వరి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు వజ్రేశ్వరి అయి నమః అని చెప్పాలి. వజ్రేశ్వరి అంటే వజ్రేశ్వరి నామం గల ఒక అతి రహస్య శక్తి. శ్రీచక్రంలో భూపురం వద్ద నుండి లెక్క వేసినప్పుడు శ్రీచక్రం కేంద్రం వద్ద గల బిందువు నవమావరణం అవుతుంది. దీనికి ముందుండే అంటే 8వ ఆవరణ అయిన మొదటి త్రిభుజం యొక్క 3 శీర్షాల వద్ద ముగ్గురు అతి రహస్య శక్తులు ఉంటారు. వారే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. ఈ అతి రహస్య శక్తుల్లోని రెండవ శక్తి పేరే వజ్రేశ్వరి. ఈ వజ్రేశ్వరి రూపంలో ఉండున్నది అని ఒక అర్థం. మనలో పిండాండంలో విశుద్ధి చక్రానికి అధిష్టాన దేవత ఈ వజ్రేశ్వరి. విశుద్ధి చక్రం ద్వారానే సర్వవాంగ్మయం వ్యక్తం అవ్వాలి కాబట్టి ఈ వజ్రేశ్వరి వాక్కు సంబంధం ఉంటుంది. అందుకే వాగ్వై వజ్రహ అంటారు. వాక్కుకు సంబంధించిన వజ్రేశ్వరి దేవతకు సంబంధించిన యంత్రం కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ యంత్రాన్ని ధ్యానం చేస్తే వాక్శక్తి స్ఫుటంగా ఉంటుంది. దీనికి సంబంధించిన మంత్రబీజాలు కూడా ఉంటాయి. వజ్రేశ్వరి సంబంధించిన బీజాక్షరం జ్రీం. ఈ జ్రీం కు ముందు ప్రణవ బీజం, తర్వాత కామకళా బీజం కలిపితే ఓం క్లీం జ్రీం అవుతుంది. దీన్ని వజ్ర మంత్రము అంటారు. స్ఫుటంగా వాక్కు వ్యక్తం అవ్వాలంటే ఈ వజ్ర మంత్రాన్ని ఓం క్లీం జ్రీం వజ్రేశ్వరి అయిన నమః అని చెప్పాలి. ఇంద్రుడు ఈ మంత్రాన్ని జపించి తపస్సు చేసి వజ్రేశ్వరి దేవతానుగ్రహంతో వజ్రాయుధాన్ని పొందాడని పురాణాల్లో చెప్తారు. స్థూలమైన భౌతిక శరీరం కాకుండా ప్రతి వ్యక్తికి సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. దీన్ని సంస్కృతంలో వజ్ర శరీరంగాను ఆంగ్లంలో యాస్ట్రల్ బాడీ గాను చెప్తారు. ఈ వజ్ర శరీరాన్ని వజ్రాంగం అని కూడా అంటారు. ఈ వజ్రాంగమును స్థూల శరీరం కన్నా శక్తివంతమైంది. దుష్కరమైన కార్యాలను వజ్రాంగంతో సాధించవచ్చును. అష్టసిద్ధులని వజ్రాంగానికి సంబంధించినవే. హనుమంతుణ్ణి బజరంగ్ బలి అంటారు. ఈ పేరు ఎలా వచ్చింది, భూోత్పత్తి అంటే అర్థం కాదు. బహుశా వజ్రాంగ పదమే బజరంగ అయి ఉండవచ్చును. ఉత్తర హిందుస్థానంలో ముఖ్యంగా బెంగాలీలు బా అక్షరానికి బదులు బా పలుకుతారు. వాళ్ళ భాష పేరు వంగ భాష. అయితే దాన్ని కూడా వారు బంగాళా లేదా బెంగాలీ భాష అంటారు. రవీంద్ర బదులు రవీంద్ర, వంశీ బదులు వంశీ, సవిత బదులు సబిత మొదలైన పదాలని దీనికి ఉదాహరణలే. అలాగే వజ్రాంగ పదం వజ్రాంగ గా విరూపణ చెంది చివరకు అది బజరంగ అయి ఉండవచ్చును. హనుమంతుడు ఈ వజ్రాంగ శరీరంతోనే అసాధ్యమైన పనులన్నీ సాధించాడు. శ్రీమన్నగరంలో 12వ ప్రాకారం వజ్రమయ ప్రాకారమే. 12, 11 ప్రాకారాల మధ్య ఆవరణమంతా వజ్రప్రాయమే. ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చును. శ్రీచక్ర క్రేంద బిందువునికి దగ్గరగా ఉంటే త్రిభుజావరణానికి సంబంధించిన మూడు దేవతలు ఒక దేవత రూపంగా ఉన్నది అని, ప్రస్తుతమైన వాక్శక్తిని ఇచ్చు దేవత అని, సూక్ష్మ శరీరిణి అని, శ్రీమన్నగరంలో 12వ ఆవరణకు సంబంధించిన దేవత అని, శుక్ల షష్ఠికి సంబంధించిన నిత్యాదేవత అని, పిండాండంలో విశుద్ధి చక్రాధిష్టాన దేవత ఆ నామము అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 469 నామం వామదేవి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు వామదేవి అయిన నమః అని చెప్పాలి. వామ అంటే అందముగానున్న, దేవి అంటే దేవత. వామ అనే పదానికి అందమైన అనే అర్థం చెప్పుకుంటే అందాల రాశి అమ్మవారు అని ఈ నామము సూచిస్తుంది. అందుకే అమ్మవారి కొలత అయితే అసలైన అందం అమ్మవారే అవుతుంది కదా. అందుకని ఇంతకు మించిన అందము మరెవరికి ఉండదు. అందమైన వారు ఎవరు ఉండరు. వామ అంటే ఎడమ వైపు అని అర్థం చెప్పుకుంటే అర్ధనారి విషయంలో శివునికి ఎడమ వైపున ఉన్న దేవి అని ఈ నామము సూచిస్తుంది. వామ అంటే వమనం అంటే వెడలగక్కుట అని అర్థం చెప్పుకుంటే ప్రళయంలో సాక్షిభూతుడే ఉండే సదాశివుల్లో కారణభుజంగా నిక్షిప్తం ఉన్న సృష్టిని భౌతికంగా వ్యక్తపరచడంలో దోహదపడుతుంది అని ఈ నామాన్ని సూచిస్తుంది. వామదేవుని అనాహత చక్రాధిష్టాన దేవతగా చెప్తారు. అత్యంత సుందరమైన దేవి, అర్ధనారీశ్వరంలో ఎడమ భాగమైన దేవి అని, సదాశివులో కారణబీజంగా నిక్షిప్తమై ఉన్న సృష్టిని వ్యక్తపరిచినదని, వామదేవుని భార్య అనగా శివుని భార్య అని ఈ నామానికి అర్థాలు. తర్వాత 470 నామం వయోపస్థ వివర్జిత. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు వయోపస్థ వివర్జితాయే నమః అని చెప్పాలి. వయస్ ప్లస్ అవస్థ ప్లస్ వివర్జిత, వయసు యొక్క ప్రభావం గాని అవస్థ ప్రభావం గాని లేనిది. వయసును బట్టి శరీరంలో వచ్చే మార్పును అనుసరించి శైశవము, బాల్యము, కౌమారము, యవ్వనము అనే మొదలైన దశలు జీవితంలో వస్తాయి. సాధారణంగా అందరి యందు ఈ దశలన్నింటిలోనూ శారీరకంగా రూపరేఖ లావణ్యాలు మారతాయి. కానీ అమ్మవారికి ఈ వయః ప్రభావం వల్ల వచ్చే దశలు ఉండవు. ఎప్పుడు ఒకే విధమైన చెక్కు చెదరని అందంతో యవన సౌందర్య లావణాలతో ఉంటుంది అమ్మవారు. అలాగే కాల సంబంధమైన దురవస్థలు కూడా అమ్మవారికి ఉండవు. జాగ్రత్త స్వప్న సుస్థ అవస్థలు కూడా అమ్మవారికి ఉండవు. ఎందుకంటే అమ్మవారు నిత్య చైతన్య స్వరూపురాలు. దారం తలిన తెర మీద గల బొమ్మల్లాంటివి అవస్థలు దశలైతే ఆ దారం వచ్చిన ప్రతి లాంటిది అమ్మవారు. అంటే అమ్మవారి నేపథ్యంలో అవి ఉంటాయి గాని అమ్మవారికి అవి ఉండవు అని అర్థం. ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చును. వయసుకు సంబంధించిన మార్పులు, అవస్థలకు సంబంధించిన మార్పులు, చేర్పులు, కూర్పులు లేనిది అని అర్థము. మణిపూర చక్రానికి అధిష్టాన దేవత అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 471 నామము సిద్ధేశ్వరి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సిద్ధేశ్వరి ఏ నమః అని చెప్పారు. సిద్ధ అంటే సిద్ధులకి ఈశ్వరి అంటే అధికారిని అని అర్థం. ఈ నామంలో చెప్పిన సిద్ధులు అన్న పదం 2 రకాల సిద్ధులు సూచిస్తుంది. ఉపాసన వలన సిద్ధులైన వారు, అసలు ప్రకృతిలోని సహజంగా తమ ప్రవృత్తి చేతని సిద్ధులుగా ఉన్నవారు. ఒక ప్రత్యేకమైన ఉపాసనా పద్ధతిలో ఉపాసన కొన్ని సిద్ధులు సిద్ధిస్తాయి. వాటి పేర్లు అమర కోశంలోని క్రింది శ్లోకాలు తెలుపబడ్డాయి. అదేంటంటే అణిమ, మహిమ, చైవ, గరిమ, లఘిమ, తథా ప్రాప్తి, ప్రాకామ్య, మీషిత్వం, వసిత్వం, చాష్ట భూతాయ. ఈ ఎనిమిదింటిని అష్టసిద్ధులు అంటారు. వీటిలో తన మామూలు రూపం కన్నా చాలా చిన్నగా చివరకు అణుమంతా కూడా అవగలిగే సిద్ధిని అణిమా సిద్ధి అంటారు. తన మామూలు రూపం కన్నా చాలా పెద్దగా అవగల సిద్ధిని మహిమా సిద్ధి అంటారు. తన మామూలు బరువు కన్నా ఎక్కువ బరువుగా అవగల సిద్ధిని గరిమా సిద్ధి అంటారు. తన మామూలు బరువు కన్నా తక్కువ బరువుగా గల సిద్ధిని లఘిమా సిద్ధి అంటారు. దూరంగా ఉన్న విషయాలను గ్రహించగలడం ప్రాప్తి సిద్ధి అంటారు. తను కోరుకున్న వాటిని రప్పించగలడాన్ని ప్రాకామ్య సిద్ధి అంటారు. ఇతరుల ద్వారా తాను అనుకున్న పనిని సాధించగలగడాన్ని ఈశిత్వ సిద్ధి అంటారు. అందరిని తన వశంలో పెట్టుకోగలగడాన్ని వసిత్వ సిద్ధి అంటారు. ఇవన్నీ ఈ పైన చెప్పిన సిద్ధులన్నీ ఉపాసన ద్వారా ఒక సమయంలో సాధించబడేవే గాని సహజంగా ప్రవృత్తి పరంగా ఉండేవి కావు. అణిమాది అష్టసిద్ధులు అమ్మవారి శ్రీచక్రంలో అన్నింటికన్నా బాహ్యంగా ఉండి భూపరం వద్దనే ఉంటాయట. అందుకే ఈ సిద్ధులన్నింటికి అమ్మవారి పైన ఉండే అధికారిణి అంటే ఈశ్వరి. ఉపాసన ద్వారా పొందే సిద్ధుల గురించి కాకుండా సహజంగానే తమ ప్రవృత్తి ద్వారానే సిద్ధులని పిలువబడే వారు ఉన్నారు. వాస్తవానికి ఈ నామంలో ఈ సిద్ధుల గురించి చెప్పుకోవాలి. ఇంతకు పూర్వం వచ్చిన నామంలో పైన చెప్పిన అష్టసిద్ధుల ప్రసక్తి వచ్చింది కూడా. భగవద్గీతలో ఈ సహజ సిద్ధుల గురించి ప్రసక్తి వస్తుంది. ఆ విభూతి యోగంలో సిద్ధానాం కపిలోముని అంటాడు గీతాచార్యుడు. సిద్ధుల్లో కపిల మహర్షిని నేను అని దీనికి అర్థం. సిద్ధుల్లో అంటే పైన చెప్పిన అష్టసిద్ధులు సాధించిన వారని అర్థం కాదు. గర్భంలో పడినప్పటి నుండి జీవుల్లో పనిచేసే కొన్ని జీవ శరీర నిర్మాణాత్మక శక్తుల్ని సిద్ధులు అంటారు. మనలోని సృజనాత్మక శక్తికి సంబంధించిన ఒక ప్రజ్ఞను విశ్వకర్మ అనే పేరుతో సంకేతిస్తారు. పిల్లి కడుపున పిల్లి, కుక్క కడుపున కుక్క, మనిషి కడుపున మనిషి పుట్టడానికి ఈ ప్రజ్ఞే కారణమవుతుంది. మనలో ఉండే అవయవాల సంఖ్యకు ఆ అవయవాల్లో ఉండే ఇతర భాగాల సంఖ్యకు, అంటే ఎన్ని కళ్ళు ఉండాలి, ఎన్ని పళ్ళు ఉండాలి, ఎన్ని చెవులు ఉండాలి మొదలైన సంఖ్యకు సంబంధించిన ప్రజ్ఞను కపిలుడు అనే పేరుతో సంకేతిస్తారు. జీవునికి జ్ఞానము మూడవ పిండ దశలోనే ఉంటుందట. అంటే సంఖ్య గల గురించిన జ్ఞానం మనిషికి తాను గర్భంలో మూడవ నెల పిండ దశలోనే తెలుస్తుందన్నమాట. అంతేగాని జన్మించిన తర్వాత పాఠశాలలో నేర్చుకుని గాని తెలిసేది కాదన్నమాట. అందుకే ఈ సంఖ్యకు సంబంధించిన విజ్ఞానమైన సాంఖ్యాన్ని కపిలుడు దేవహూతికి ఎరిగించుట అనే భాగవతంలో మూడవ స్కందంలో ఉంటుంది. అలాగే ఆయా నెలల పిండంలో జరిగే మార్పులకు సంబంధించిన కథలు ఆయా స్కందాల్లో చెప్పబడతాయి. అలాగే ఆకారాలకు సంబంధించిన ప్రజ్ఞను స్పష్ట అనే పేరుతో సంకేతించారు. తస్య స్పష్ట వివిధ ద్రూపమేతి పురుష సూక్తం అంటే మనసులోని వివిధ అవయవాల ఆకారాలు పరిమాణాలకు సంబంధించిన ప్రజ్ఞ అన్నమాట. క్రమబద్ధమైన గీతలో ఒక చిత్రాన్ని గీసి ఒకవైపు పిచ్చి గీతలతో ఒక చిత్రాన్ని గీసి చూపిస్తే మొదటిది బాగుంది, రెండోది బాగుండలేదు అని బాగోగులు చెప్పగలిగే ప్రజ్ఞను ఉపనసునుడు అంటే శుక్రుడు అంటారు. పైన చెప్పిన వాళ్ళందరూ పిండాండాలు జీవుడు ఉన్నప్పటి నుండి పనిచేసే ప్రజ్ఞలు లేదా సిద్ధులు. వీళ్ల చేత ఇలాంటి పనులు చేయించేది అమ్మవారి కాబట్టి అమ్మవారు సిద్ధేశ్వరి. మనలో స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవతను సిద్ధేశ్వరి అంటారు. అణిమాది అష్టసిద్ధులకు పై అధికారిణి అని, కపిల తత్వాది సిద్ధులకు ప్రజ్ఞ అని, స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవత నామము అని ఈ నామానికి అర్థాలు. తర్వాత 472 నామము సిద్ధ విద్య. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సిద్ధ విద్యాయే నమః అని చెప్పాలి. సిద్ధ విద్య అంత సంఖ్యలకు సంబంధించినదిగా ఉంటుంది. క్యా అంటే చెప్పుట, పోల్చి చెప్పుట, వ్యత్యాసములు చెప్పుట మొదలైన అర్థాలు ఉన్నాయి. సం ప్లస్ క్యా సంఖ్య అంటే చక్కగా చెప్పుట అని అర్థం. ఈ సంఖ్యాపదం నుండే సాంఖ్యము వచ్చింది. సంఖ్యలు గణిత శాస్త్రానికి సంబంధించివి. గణిత శాస్త్రాన్ని దివ్యమైన తర్క శాస్త్రం అంటారు. పైథాగరస్ మహనీయుడు మహాశయుడు. ఇది అపౌరుషేయమైన తర్కం. గంధ కర్తృత్వం లేకుండా ఈ శాస్త్రాన్ని ఎవరైనా ఎవరికైనా అందించవచ్చును. అందుచేత ఇది అపౌరుషేయము, దివ్యమైన తర్కం. పొరపాట్లు సరిపోక పోవడాలు లేని సరైన శాస్త్రం. ఇలాంటి గ్రంథాలే వేదాలు. అక్కర్లేని విషయాలు లేకుండా చక్కగా అన్ని రకాల సమన్వయంతో వ్రాయబడిన గ్రంథమైన ఏ భాషలో వ్రాయబడినా అది వేదమే అవుతుంది. వాక్కు ద్వారా వచ్చే విద్యను అరబ్ దేశస్థులు హిబ్రూ భాషలో కబాలా అంటారు. ఇటువంటి పుస్తకాలు దేవుని సందేశాలు ఉంటాయి. వీటినే గాడ్స్ స్పెల్ అని అంటారు. ఇదే గాస్పెల్ అని తరువాత మారింది. బ్రూహి అనే సంస్కృత పదాన్ని చెప్పడం అని అర్థం అని ఒక ఈ మాటను తారుమారు చేస్తే హిబ్రూ అవుతుంది, హిబ్రూ అవుతుంది. అందుకే ఈ హిబ్రూ భాష నుండి కుడి నుండి ఎడమ వైపు వ్రాయబడి ఉంటుంది. మన భారతీయ భాష నుండి ఎడమ నుండి కుడికి వ్రాయబడతాయి. ఉపాసన ద్వారా చిత్తశుద్ధి ప్రసాదింపజేసి శాశ్వత జ్ఞానాన్ని పొందింపజేసే విద్యను సిద్ధ విద్య అంటారు. సిద్ధ విద్య నిండా ఉండే విషయాలను వేరువేరుగా వర్గాలుగా వేరు వేరు సంఖ్యల్లోనూ రేఖా చిత్రాలను చెప్పబడతాయి. ఈ విద్యా రూపంలో ఉన్న అమ్మవారి పేరు సిద్ధ విద్య. సిద్ధిని చేకూర్చే విద్య కాబట్టి దీన్ని సిద్ధి విద్య అన్నారు. ఈ సిద్ధ విద్యను మూలాధార చక్రాధిష్టాన దేవతగా చెప్తారు. ఈ సిద్ధి విద్యని మూలాధార చక్రాధిష్టాన దేవతగా చెప్తారు. సిద్ధిని ప్రసాదించి విద్యా స్వరూపిణి అని పిండాండంలో మూలాధార చక్రానికి అధిష్టాన దేవత నామము. సిద్ధ విద్యలు 10 ఉంటాయి. వాటి పేర్ల అనుబంధంలో ఇదివరకు మనైతే చెప్పుకుందాం. తర్వాతది మళ్ళా మనము చెప్పుకుందాము ఈ సిద్ధి విద్యలు అంటే ఏమిటని. తర్వాత 473 నామము సిద్ధమాత. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సిద్ధమాత ఏ నమః అని చెప్పాలి. సిద్ధమాత అంటే సిద్ధులకు తల్లి, సిద్ధులను కొలిచినది అని అర్థం. ఈ సిద్ధమాత అనుగ్రహం వలనే మనలో అపౌరుషేయ వేద జ్ఞానానికి సంబంధించిన కేంద్రాలు ప్రచోదితమవుతాయి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎలా మాట్లాడాలో అన్ని తెలిసిపోతాయి. మానవ జన్మలో రావాల్సిన మార్పులన్నీ వస్తాయి. తోడు పెట్టిన పాలకొండలాగా ఉంటాయి మిగతా జన్మలన్నీ. తోడుకున్న పాలను మదించగా వెన్న వేరైన మజ్జిగ కొండలాగా ఉంటుంది మానవ జన్మ. ఈ మానవ జన్మల్లోని సమస్త విజ్ఞాన హేతుబద్ధంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. విజ్ఞాన సంబంధమైన కొలతలకు ఏ కొలబద్ద వాడారన్నది ముఖ్యం కాదు. దేంతో కొలిచిన మనలో ఒక పద్ధతిలోంచి మనకు కావలసిన పద్ధతిలోకి మార్చుకోగలిగే పట్టిక ఉండటం ముఖ్యం. విషయాలు ఉండటం వేరే, నమ్మడం వేరు, తెలియటం వేరు. ఈ మూడింటిని ఇస్తుంది సిద్ధమాత. ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చును. కొలతలకు మానములకు మార్చుకున్నట్టుకు మనలో సిద్ధముగా ఉండి పనిచేసే శక్తి, సిద్ధులకు తల్లి, పిండాండంలో ఆజ్ఞ చక్రానికి అధిష్టాన దేవతా నామము అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 477వ నామం యశస్విని. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు యశస్విని అయిన మహా అని చెప్పాలి. యశస్విని అంటే యశ సంపన్నురాలు అనగా కీర్తిమంతురాలు. యశస్సు అంటే బట్ట బయలు అని అసలైన అర్థం. ఆ తర్వాత కీర్తి అనే అర్థం వచ్చింది. ఒకరి మంచితనం, గొప్పతనం బట్టబయలు అన్ని చోట్లకు ఆ మంచితనం గొప్పతనం వ్యాపిస్తే దాన్ని యశస్సు అంటారు. అంతవరకు రాత్రంతా చీకటిగా ఉంటే తెల్లవారేటట్లు చేసి రాత్రిలో ఉండే చీకటి రహస్యాన్ని బట్టబయలు చేసేది కాబట్టి అమ్మవారు యశస్విని. విశ్వవ్యాప్తంగా విస్తరింపజేయడంలో గోప్యంగా సూక్ష్మంగా ఉండే విశ్వేశ్వరుణ్ణి బట్టబయలు చేసేది కాబట్టి అమ్మవారు యశస్విని. ఎక్కడికి ఎప్పుడు వెళ్ళినా ఆ పరమేశ్వరుని దయాదాక్షిణ్య శక్తి సామర్థ్యాలు గుణగణాలు దర్శింపబడుతూ కీర్తింపబడుతూనే ఉంటాయి. ఇదంతా ఆయన యశస్సే. విశ్వవ్యాప్తంగా ఉండే ఈ యశస్సును మహద్యస్ యశస్సు అంటారు.
అందుకే పరమేశ్వరుని ఉద్దేశించి తస్య నామ మహద్యశః అన్నారు. అంటే ఆయన యశస్సే ఆయన నామం అని అర్థం. ఆయన గురించి మనం అనుకుంటూ ఉంటే ఆయన మన ద్వారా ఆయన్ని వింటూ ఉంటాడు. మనం అనేవి వినేవి అన్ని ఆయన నామాలే. మనం చేసేవి చేయించేవి అన్ని ఆయన పనులే. మనం తినేవి తినిపించేవి అంతా ఆయన సంపదే. మనం పుట్టి ఉండి పెరిగి చివరకు లీనమైపోయేది ఆయనలోకే. ఇది ఆయన యశస్సు. అందుకే యశస్సు ఆయన నామం. ఈ యశస్సుకు కారణము ఈ సృష్టి కార్యమే. ఈ సృష్టి కారిణి అమ్మవారేగా. ఇలా పరమేశ్వరుని యశస్సుకు కారణమైన అమ్మవారిని యశస్విని అంటారు. అయితే ఈ కింద ఇంకా ఈ నామాలకు అర్థాలు తెలుసుకోవచ్చు. రాత్రిలో ఉండే చీకటి రహస్యాన్ని బట్ట బయలు చేసే వెలుగుల తల్లి అని, పరమేశ్వరుని యశస్సుకు కారణమైన సృష్టి స్వరూపిణి అని, పిండాండాల సహస్రాల చక్రానికి అధిష్టాన దేవత నామము అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత మనము 470 నామం గురించి అయితే మనము ఎంతవరకు విన్నాము? మనము 474 వరకు విన్నాం. 475 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.